Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మండలంలోని యూపీ పాఠశాలల విలీనంపై అవగాహన కల్పించేందుకు ఎంఈవో శ్రీధర్ శుక్రవారం జల్దంకిలోని మండల ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల నాయకులు, విద్యా కమిటీ చైర్మన్లు, గ్రామస్తులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాఠశాల విలీనం, విద్యార్థుల రాకపోకల సౌకర్యాలు, ఉపాధ్యాయుల నియామకం, సకల సదుపాయాల అభివృద్ధి వంటి ముఖ్యమైన అంశాలపై చర్చ జరిగింది. మండలంలోని పాఠశాలలో విద్యార్థులు అరవై మందికి లోపు పాఠశాలలను వేరే పాఠశాలతో విలీనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం విద్యార్థులకు మెరుగైన విద్యా సదుపాయాలు, ఉపాధ్యాయుల సమర్థత పెంచడం, పాఠశాల నిర్వహణలో సామర్థ్యాన్ని పెంచడం జరుగుతుందని ఆయన తెలిపారు. అయితే విలీనం వల్ల మా గ్రామంలో విద్యార్థులకు రాకపోకలు కష్టంగా మారుతాయని, భవిష్యత్తులో కూడా చిన్న గ్రామాల్లోని పిల్లలు బాగా విద్యాభ్యాసం చేయాలని, మీరు మా గ్రామాల్లో పాఠశాలలు లేకపోతే ఎస్సీ ఎస్టీ పిల్లలు విద్యకు దూరం అవుతారని అర్జీల రూపంలో ఎంఈఓకి అందజేశారు. అర్జీలు స్వీకరించిన ఎంఈఓ శ్రీధర్ ఈ విషయంపై స్థానిక ఎమ్మెల్యే డీఈఓకు తెలియజేసి నిర్ణయం తీసుకుంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పులిగుంట మధుమోహన్ రెడ్డి, ఉపాధ్యక్షుడు కంచర్ల వినోద్ నాయుడు, చిట్టాబత్తిన మస్తాన్ రెడ్డి, మద్దూరి శ్రీనివాసులు రెడ్డి, తలపనేని మధుబాబు నాయుడు, పూనూరు రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ మీరు స్కూల్కి వెళ్ళకపోయినా వాళ్ళైనా వచ్చి తీసుకెళ్తారు. మీరు ఇప్పుడు అనుకూలంగా బాగా వెళ్తున్నారు. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ మార్చారు అనుకో, స్కూల్కి వెళ్ళరే మానేస్తారు.
నేను ఇంకో సజెషన్ కూడా, ఇప్పుడు మీరు పెట్టిన ఇదే విధంగా
నేను.
సార్, పిల్లలు స్కూల్ చేయాలంటే క్యాన్సిల్ చేసుకుని కావాలంటే
చాలా స్కూల్ అండి సార్.
ఒకరు ఇద్దరు ఉండే తీసేసి
ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ స్కూల్ ఇస్తున్నారు, టీచర్స్ ఉన్నారు.
ఐదు తీసేయాలి.
చిన్న చిన్న గ్యాప్ ఉన్నాయి. ఇలాంటి క్యాన్సిల్ చేస్తే మళ్ళీ తెచ్చుకోవాలంటే మళ్ళీ.
ఆ రెడీ చేయాలి కాబట్టి మీ తల్లి ఇబ్బంది పడాలి, వీళ్ళు పిల్లలు ఇబ్బంది పడాలి. ప్రతి ఒక్కరు కూలి చేసుకునే వాళ్ళు, ఎవరు అక్కడ ఉండేవాళ్ళు ఎవరు లేదు. ఎందుకంటే దయచేసి ఏంటంటే మా నలభై ఐదు మంది నెక్స్ట్ ఇయర్ కి ఆ డ్రాప్ అవుట్ బయట ఉన్న వాళ్ళు, రెసిడెన్సీలో బయట చదివే వాళ్ళు కూడా మేము మా గ్రామంలో మా స్కూల్స్ లోనే చదివేటట్టు కృషి చేసుకోవడానికి మేము అందరూ సహకరిస్తాం. దయచేసి మాకున్న ఎయిత్ క్లాస్ దాకా ఉండిందని మేము కూడా గట్టిగా కోరుకుంటున్నాం సార్. అది
రోడ్లు బాగాలేవు, వర్షం.
నిన్న మన గౌరవ శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ఎనిమిది మండలాల ఎంఈఓల్ని మండల పార్టీ అధ్యక్షులను పిలిచి ఏ గ్రామానికి ఏ మండలానికి సమస్యలున్నా అవన్నీ ఆ గ్రామ లీడర్లతో విద్యా కమిటీ చైర్మన్తో కూర్చొని పెట్టి, అంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు మండలంలో గ్రీవెన్స్ అర్జీలుగా వచ్చిన ఐదే ఉన్నాయి. ఆ ఐదుటి మీద వాళ్ళ ఐదు పంచాయతీలను పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇబ్బందులు ఏమన్నా ఉంటే తెలుసుకొని, ఒకవేళ ఇబ్బందులు లేకపోతే దాని మార్పుకి వాళ్ళందరిని కూడా సహకరించమని చెప్పి కన్విన్స్ చేయమని చెప్పాడు. ఇప్పుడు ఏ ఊళ్ళో కూడా ఏ ఒక్క స్కూల్ కూడా తీసేసే పని అయితే లేదు.
తీయటంలే మార్పు తీయటం స్ట్రెంగ్త్ సిక్స్టీ ఉందా?
కొంతమంది ఏంటంటే మన ఊళ్ళో స్కూల్ తీసేస్తున్నారని అపోహ పడుతున్నారు.
జీరో సిక్స్టీ
అది అపోహ మాత్రమే. అది ఖచ్చితంగా ప్రతి ఊళ్ళో స్కూల్ ఉంటుంది. కాకపోతే ఎంతవరకు అంటే ఇప్పుడు వేములపాడు ఉంది.
ఓకే, కాదు మనం ఇబ్బంది పడతాం.
వేములపాడులో ఐదో తరగతి వరకు ఉంచి ఆరు ఏడు తరగతిలో సోమవారపాడుకి పంపిస్తే వాళ్ళకి మంచి విద్యను అభ్యసించిన టీచర్స్ ఉంటారు.
ఇది నిన్న జలదంకి హై స్కూల్ కానీ చింతలపాలెం హై స్కూల్ కానీ
వాళ్ళ ద్వారా వాళ్ళు కూడా విద్యలో పురోగతి చెందుతారనే ఉద్దేశంతోనే అట్ట మార్పులు చేయమన్నారు.
ఆరు నుంచి తొమ్మిది ఇక్కడ
అంతేగాని అనివార్య కారణాల వల్ల తక్కువ స్ట్రెంత్ ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళతో ఆ తల్లిదండ్రులతో కానీ అక్కడ లీడర్లతో కానీ విద్యా కమిటీ వాళ్ళతో కానీ కూర్చొని పెట్టి మీరు మండల స్థాయిలో గ్రామ స్థాయిలో చెప్పి గ్రామ స్థాయిలో ఆ స్కూల్లో కన్వీన్ చేసేదానికి చెప్పండి. స్కూల్లో అయితే ఎక్కడా తీసేసే పనే లేదు అనే దాని మీద అందరికీ చెప్పి, అంటే ఈ ఐదు అర్జీలు వచ్చినాయి. ఈ ఐదు స్కూలు ఐదు పంచాయతీల వాళ్ళతో మటుకు ఎమ్మెల్యే గారు పిలిచి మాట్లాడమన్నారు. పొద్దున ఒకసారి ముఖ్యమైన వాళ్ళు వచ్చి మాట్లాడాము. మళ్ళా ఇప్పుడు నాలుగు గంటలకు నేను వస్తాను, మీరు వాళ్ళతో కూర్చొని పెట్టి మాట్లాడుతుండండి, వేరే మీటింగ్ లో ఉన్నాను అని చెప్పారు. రేపు సీఎం గారు కందుకూరు వస్తున్నారు, ఆ ప్రోగ్రాం గురించి ఏదో మాట్లాడుతున్నట, అందువల్ల మీరు మాట్లాడుతుంటే నేను మధ్యలో జాయిన్ అవుతానని చెప్పాడు. ఒక్కొక్క ఉండారు కదా ఇప్పుడు మూడు కానీ ఇది అని చెప్తే దాని ప్రకారం మనం ఎమ్మెల్యే గారికి ఇంటిమేషన్ ఇస్తాము. ఆయనకి దాన్ని గురించి పరిశీలించి తర్వాత మీతో మాట్లాడాల్సింటే మాట్లాడతాను. మీరు చెప్పే దాన్ని బట్టి ఆయనకి మేము ఆ విషయాలు తెలియపరుస్తాము.
దీని గురించి చర్చించడం జరిగింది. మరలా అందరూ కూర్చొని ఈ మంచి విషయాలు మాట్లాడుకుంటే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారితో నిన్న ఉదయం మాట్లాడాను. మాట్లాడితే నేను కూడా వస్తాను జలదంకి వచ్చి నేను కూడా చెప్తాను కొన్ని విషయాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రధాన ఉద్దేశము మన ఏంటంటే మన మండలంలో ఎనిమిది దాకా యూపీ స్కూల్స్ ఉంటే ఈ ఐదు యూపీ స్కూల్స్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది వరకు వన్ వన్ సెవెన్ జీవో ఒకటి ఉండింది. దానికి ప్రత్యామ్నాయంగా వన్ వన్ సెవెన్ జీవో ఏంటంటే ప్రతి హై స్కూల్లోనూ మూడు నాలుగు ఐదు తరగతులు కూడా కలపడం జరిగింది. దానివల్ల కొంత ఇబ్బందులు పాఠ్య అంశ బోధనలో ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో మోడ ప్రైమరీ స్కూల్ స్ట్రెంగ్తన్ చేయాలి ఎక్కడ ఉన్నా సరే, హై స్కూల్ స్ట్రెంగ్తన్ చేయాలి ఎక్కడ ఉన్నా సరే అనే ఉద్దేశంతో గౌరవ విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రత్యామ్నాయంగా ఒక మెమో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇది ఏంటంటే ఒక గ్రామంలో ప్రైమరీ స్కూల్ ఉన్నది అంటే ఒక అరవై మంది టీచర్స్ కనుక అరవై మంది పిల్లలు కనుక ఉంటే ఐదు మంది టీచర్స్ వస్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఇదివరకు మనం పాత రోజుల్లో చూస్తుంటే మీకు తెలిసే ఉంటుంది, పాత రోజుల్లో పంచాయతీ ఒక స్కూల్ ఉండేది, అందరం అక్కడికి వెళ్ళేవాళ్ళం. ఒక ఐదు మంది ఆరు మంది టీచర్స్ ఉండేవాళ్ళు, విద్యాబోధన కూడా చక్కగా జరిగేది. ఇప్పుడు ఏమైంది, స్ప్లిట్ అయ్యేటప్పటికి అక్కడ విద్య ఒకరు ఇద్దరు టీచర్లు మాత్రమే ఉంటారు, కష్టంగా ఉంది అనే ఉద్దేశంతో విద్యాశాఖ మంత్రి గారు ఈ ఆలోచన చేయడం జరిగింది. ఎక్కడైనా సరే పంచాయతీకి ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసేసి అక్కడ ఉండేటువంటి పిల్లల్ని ఒకటి నుంచి ఐదు తరగతులు బాగా స్ట్రెంగ్తన్ చేస్తాం, మిగతా వాళ్ళని ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ పెట్టి మంచి హై స్కూల్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఆ హై స్కూల్లో ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతులు పెట్టేసేసి అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి చేద్దాం అనే ఉద్దేశంతో జరిగింది. మన మండలంలో చూస్తే అరవై కంటే ఎక్కువగా ఉంటే అక్కడ స్కూల్ ఎస్టాబ్లిష్ చేయండి, హై స్కూల్గా లేకపోతే యూపీగా ఎస్టాబ్లిష్ చేయండి, అరవై కంటే తక్కువ ఉంటే ఎస్టాబ్లిష్ చేయొద్దు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఐదు స్కూల్స్ కూడా జమ్ములపాలెం కానివ్వండి, ఈ నైన్త్ మైల్ కానివ్వండి, తిమ్మసముద్రం కానివ్వండి, అన్నవరం కానివ్వండి, వేములపాడు కానివ్వండి, ఇవన్నీ కూడా తక్కువ ఉన్నాయి, అరవై కంటే తక్కువ ఉన్నాయి. యాభై ఐదు, యాభై ఆరు, నలభై ఐదు, నలభై తొమ్మిది, ముప్పై మూడు ఇలా ఉన్నాయి. మనం జీవో ప్రకారంగా నడుచుకోవాలి కాబట్టి ముఖ్యమంత్రి కానీ విద్యాశాఖ మంత్రి కానీ ఈ మ్యాజిక్ ఫిగర్ కోసం మనం అది చేసి పిల్లల్ని పాడు చేయటం కన్నా వాళ్ళని జాగ్రత్తగా మనము హై స్కూల్కి చేర్పించినట్లయితే, ఇదే కష్టము వాళ్ళని హై స్కూల్కి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇచ్చి హై స్కూల్కి చేర్పించినట్టయితే వాళ్ళ జీవితం కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఇది చెప్పడం జరిగింది. ఒకసారి మీరు కూడా ఆలోచించి ఎలా చేసి, ఎమ్మెల్యే గారు వస్తా ఉన్నారు, ఖచ్చితంగా వస్తారు కూడా సారు సారు కూడా వాళ్ళ నిన్న చెప్పడం కన్విన్స్ చేయండి, రెడ్డి గారికి చెప్పారు అన్నమాట, వాళ్ళకి కూర్చోబెట్టి మంచిగా చెప్పాయా అని చెప్పడం జరిగింది. మీరు ఒకసారి చెప్పండి, నిన్న ఎమ్మెల్యే గారు ఏం చెప్పారో చెప్పండి. తక్కువ ఉన్నారు కాబట్టి ఏం చేద్దాం అనే ఆలోచనతోటి చేస్తే గౌరవ డిఓ గారితో కమిషనర్ గారు ఏం చెప్తున్నారంటే వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు ఉదాహరణకి తిమ్మసముద్రం ఉండే పిల్లలు ఉన్నారు, వాళ్ళకి అన్నవరంలో ఉండే పిల్లలు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ నెలకి ఆరు వందల రూపాయలు ఖచ్చితంగా ఇస్తాము. ఈ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ తోటి వాళ్ళని హై స్కూల్లో పంపించినట్టయితే మిగతా మిగతా వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు వీళ్ళు కూడా అట్లాగే అలవాటు పడతారు, ఇది అవుతుంది. యూపీ స్కూల్ పెట్టినందువల్ల ఆరు ఏడు ఎనిమిది తరగతులు మాత్రమే చదువుతారు, తొమ్మిదో తరగతి డ్రాప్ అవుట్ అవుతున్నారు, ముఖ్యంగా ఆడపిల్లలు.
కట్ అయిపోతుంది, అందువల్ల ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎక్కడ కూడా దీని గురించి యూపీ స్కూల్స్ వచ్చినప్పుడు వాళ్ళతో చర్చించండి, ఒకసారి నచ్చ చెప్పండి. పిల్లల యొక్క విద్యాబోధన బాగుండాలి అంటే, పిల్లలకి బాగా ఉండాలి అంటే హై దగ్గర ఉండే హై స్కూల్లో చేర్చాలి. దగ్గరుండి హై స్కూల్కి చేర్చాలి అంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తున్నాము. ఆ అలవెన్స్ ద్వారా వాళ్ళని హై స్కూల్లో చేర్చేస్తే బాగుంటుంది కదా అనే ఆలోచనతోటి చెప్పండి, ప్రజాప్రతినిధికి చెప్పి దాన్ని చేయమని చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో మేము అందరినీ కూడా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే ఆ తిమ్మసముద్రంలో నలభై ఐదు మంది ఉన్నారు, అన్నవరంలో నలభై తొమ్మిది మంది ఉన్నారు, వేములపాడులో ముప్పై మూడు మంది ఉన్నారు. ఈ నలభై ఐదు, నలభై తొమ్మిది, ముప్పై మూడు కూడా నేను చెప్పకూడదు ఇవి. ఈ నలభై ఐదు, నలభై తొమ్మిది, ముప్పై మూడు కూడా మ్యాజిక్ ఫిగరే, కరెక్ట్ రోల్ కాదు, మ్యాజిక్ ఫిగర్.
ఈ మధ్య లాస్ట్ గవర్నమెంట్ లో వైసీపీ గవర్నమెంట్ నాడు నేడు అని పెట్టి దాని కొంచెం రంగులు వేయడం, లేకపోతే పోయి తరుగులు పెట్టించడం, కొంచెం బ్యూటీ చేశారు. ఉన్న స్కూల్ని దాని స్థాయిని తగ్గించి స్ట్రెంత్ తక్కువ ఉండొచ్చు, సైకిల్ మీరు అన్నట్టు పదహైదు తక్కువ ఉండొచ్చు, అంత మాత్రాన ఎక్క ఎక్కడ ఈరోజు తీసేస్తే మాకు ఉండేదంతా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కువ ఉన్నారు మా పంచాయతీలో. వాళ్ళందరూ స్తోమత కలిగిన వాళ్ళు కాదు. మీరు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇచ్చినా అక్కడ ఆటోలు బస్సులు బస్సు చాలా ఇబ్బందులు పాలవుతారు. రోజు ఆ రోడ్లు కూడా అంతంత మాత్రం ఉంది, లోకల్ రోడ్డు, చిన్న పిల్లకాయలు ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ దీనికి? అదే విలేజ్ లో అయితే నడిచి సైకిల్ మీద పోతారు. ఎక్కడో మీరు చింతలపాలెం జల్లి నుంచి పోవాలంటే పద్నాలుగు కిలోమీటర్లు రావాలంటే ఆ చిన్నపిల్లలు ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ దీనికి? అందువల్ల నేను ఏం చెప్తున్నానంటే మా యూపీ స్కూల్ మాకు ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. దాంట్లో మాత్రం దాంట్లో నో కాంప్రమైజ్. సరే, గవర్నమెంట్ ఆ రూల్ ప్రకారం ఉంచితే ఉంటుందో లేకపోతే లేదు, కానీ ఈ ప్రపోజల్ ఈ రిజర్వేషన్ మాత్రం మీరు పెట్టండి. మా తిమ్మసముద్రం నుంచి మా యూపీ స్కూల్ మాకు ఉండాలి. అవసరమైతే మేము హై స్కూల్ చేసేదానికి మా మేము కూడా.
నమస్తే అండి.